Very good. Very good.
Bless you, dear.
Welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. Well, it's a very very special day in our life, especially మా అమ్మాయికి. It's her birthday, 13th of June. So ఇవాళకి 7 ఇయర్స్ వచ్చాయన్నమాట. దానికి స్పెషల్ డే కానీ నాకు కాదు కదా, నా హడావిడి నాకు ఉంటుంది. ఇక్కడ మీరు నవ్వుతారు చెప్తే పరిస్థితి. నేను ఆ నైట్ అంతా పడుకోలేదు. ఆ ముందు నైట్ పార్టీకి వెళ్ళామన్నమాట, మా తమ్ముడు ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్. అక్కడ హోటల్ ఫుడ్ అందరం తిన్నాం, కానీ నాకు మరి దెబ్బ అయిపోయింది ఫుడ్ పాయిజన్తో. ఇంకా మీకు అర్థం చేసుకోవచ్చు కదా, I was completely in the washroom 5 o'clock దాకా. మార్నింగ్ 1:30కి స్టార్ట్ అయింది ట్యాంకర్ ఆన్ అవడం. నా వల్ల కాలేదు ఇంక నీరసం. కానీ నా కూతురు జనవరి నుంచి జూన్లో నా బర్త్డే అని చాలా ఎక్సైట్మెంట్తో ఉంది. అది బార్బీ డాల్ కేక్ థీమ్ అని, చాలా మెగన్ కేక్ అని. అసలు మెగన్ కేక్ ఎవరు చేయరు, మనం చూపించి ఇంకెక్కడైనా స్పెషలైజ్డ్ చేయించాలి అని దాన్ని కన్విన్స్ చేశాము. ఇక్కడ ఏంటి స్వీట్ అనుకుంటున్నారా? 12th మా తమ్ముడు కొడుకు పుట్టినరోజు అని చెప్పాను కదా. ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారు, మా హస్బెండే చేస్తారు. నేనేమో ఇంకా ప్రసాదం అక్కడికి వెళ్ళి చేయాలి. కానీ 12th school reopening day, అది పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలంటే నేను ఇక్కడ ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి కదా. ఎలా చేద్దాము అనుకున్నప్పుడు సొల్యూషన్ మా హస్బెండే చెప్పారు, నువ్వు ప్రసాదం ఏం చేయాలనుకుంటున్నావో చేసి ఇచ్చే, నేను మడిగా పట్టుకెళ్తాను, ఒక నాప్కిన్ కప్పేసి ఇచ్చే తడిపేసి అని. సో ఎక్కువ ఏం చేయలేదు, ఒక 300 గ్రామ్స్ ఆఫ్ రవ్వతోనే చేశాను అనమాట. పానకం వడపప్పు కూడా ఇచ్చి పంపించాను. ఇక్కడైతే 13th scenes coffee decoction చూసారు కదా, దాని కంటిన్యూషన్. డికాక్షన్ తీసి పాలు కాచుతూ ఉన్నాను. క్యారెట్ ఫ్రై రైస్ పెట్టేశాను, లెమన్ రైస్ను క్యారెట్ కూర కలిపేస్తే పని అయిపోతుంది అని, because అప్పుడు నీరసం కదా, నుంచోలేకపోతున్నాను అనమాట. దేవుడికి అయితే దీపం పెట్టేసుకుని, అంటే వంట అంతా ఈ పూజ తర్వాత అయిందండి. క్లిప్పింగ్స్ ఇక్కడికి అక్కడికి, ఎందుకంటే నిన్న యాక్చువల్లీ వీడియో ఎడిట్ చేస్తూ పడుకుండిపోయాను 12 to 3:30, అంత నీరసం అనమాట. ముందు రోజు స్ట్రెయిన్ అయింది, ఫుడ్ పాయిజన్ తాలూకది కలిపి అసలు ఫీవర్ కూడా వచ్చేస్తుందేమో అన్నంత చలితో ఉండే. సంహౌ ప్రణవ్య బర్త్డే తను చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో ఉంది. ఎట్లయినా మంచిగా చేయాలి అని డిసైడ్ అయ్యాను. ఈ ఇంట్లో ఫస్ట్ బర్త్డే అనమాట. Actual last year hand over చేయమని ఇంటీరియర్ అతన్ని 1 వీక్ ముందే ఇవ్వండి, సో that మా అమ్మాయి బర్త్డే చేసుకుంటామన్నా కుదరలేదు. సన్నివేశాలు అలా కలిసి వస్తాయి మనకి. సో ఇక్కడైతే మొత్తానికి నేను హారతిచ్చి స్కూల్కి పంపించాను. ముందు నిద్రలేస్తూనే దిష్టి తీస్తారు కదా ఎర్ర నీళ్ళతో, అలా తీసి నూనె పెట్టి ఒళ్ళంతా చమురు పెట్టి స్నానం చేయించి, స్నానం అయ్యాక దేవుడి దగ్గర ఉన్న దీపం తెచ్చి హారతిచ్చి అక్షింతలు మా ఇన్లాస్తో మేము మా ఇంట్లో ఉన్న గెస్ట్లు మా కజిన్స్తో వేయించేసాను అనమాట. దాన్ని దింపేసి వచ్చాక మా ఇంట్లో భోజనాల హడావుడి అన్నీ అయ్యాక టేబుల్ క్లీన్ చేసుకొని ఈ రిటర్న్ గిఫ్ట్స్ అన్నిటినీ ప్యాక్ చేసి పెట్టుకున్నాం. ఆ కార్టన్ బాక్స్లో ఉన్నవి మా తమ్ముడు వాళ్ళ కొడుకు బర్త్డే రోజు ప్యాక్ చేసినవి లెఫ్ట్ ఓవర్స్ నేను తెచ్చాను అనమాట. వాడు యాక్చువల్ కొనేటప్పుడు బేగం బజార్లో నేను చూస్తుంటే నువ్వు కంగారు పడి చూడకు, వీటిలో ఖచ్చితంగా మిగిలితే వీటిని మనము షేర్ చేసేసుకుందాము, ఆ ప్రైస్ ఏదైతే అదందో అవన్నీ తర్వాత ఆలోచించుకొని అన్నాడు. సో హ్యాపీ బర్త్డే బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తెచ్చిచ్చాడు అనమాట. నెక్స్ట్ డే కొన్ని మేము తెచ్చాం, కొన్ని అన్నీ మిక్సప్ అయిపోయాయి. ఇల్లు పక్క పక్కనే కాబట్టి ఈజీగానే అన్నీ తెచ్చుకోవడం జరిగింది. ఇదిగోండి ఈ బాటిల్ ఒకటి అండ్ ఆ పెన్స్ రిటర్న్ గిఫ్ట్ బ్యాగ్లో ఉన్నాయి. ఇవి ఒక 9 పీపుల్కి, వాటికి ఆ 9 పీపుల్కి ఇలాగా ఇంకొక బ్యాగ్లో నేను చాక్లెట్ ట్రఫుల్ పేస్ట్రీ ఆర్డర్ పెట్టాను. ఎందుకంటే కేక్ ఐస్ కేక్ కదా, నేను కట్ చేసి ఇచ్చి అది వాళ్ళు తిని కిందంతా మెస్సీ అయ్యి టైల్స్, ఆల్రెడీ నేను హెల్త్ సిక్ అయిపోతానని నాకు తెలియకపోయినా ఇలా ప్లాన్ చేసుకున్న చాక్లెట్ ట్రఫుల్ కేక్ రావాలి, అది ఒకటి పైన పెట్టేయచ్చు అన్నట్లు. ఈ కెలడియోస్కోప్, ఆ బ్లూ కలర్ థింగ్ చూస్తున్నారు కదా, ఆ kaleidoscope only for special people. అది స్పెషల్ ఏంటి అంటే మా థర్డ్ ఫ్లోర్లో మేము ఉంటాము, మా ఫ్లోర్ మేట్స్ నేబర్స్ కిడ్స్కి, ఇంకొక ప్రణవ్యకి కపుల్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ వరకు మాత్రమే ప్లాన్ చేసి కొనుక్కున్నాం అనమాట. I mean తీసుకున్నాను నేను. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా ప్యాక్ చేసాను. థంబ్నెయిల్ పోజ్ కింద అని పెడితే నువ్వు ముందు మొహం తుడుచుకో, మొహం అంతా బొట్టులు బొట్టులు అయిపోయాయి అని నవ్వుకున్నాం అనమాట. సో మొహం తుడుచుకున్నాక థంబ్నెయిల్ పోజ్ ఇది. ఈ 9 పీపుల్కి ఇలా 9 డిఫరెంట్గా పెట్టుకుని వేరే రూమ్లో నేను స్పెషల్ పీపుల్ 3-4 పీపుల్కి ఇవ్వాల్సినవి వాళ్ళవి డిఫరెంట్గా పెట్టాను. ఎందుకంటే నా ఇంట్లో ఏది జరిగినా అందరి చేతుల మీదుగా వెళ్తుంది కదా, ఒక్కొక్కరు నాకు గిఫ్ట్స్ అందించి నేను ఇవ్వడంలో ఏదైనా ఇటు ఇటు అవుతే మళ్ళీ మిస్ అవుతుంది అని. సో ఈ డ్రెస్ చూపించాను కదా మీకు బర్త్డే షాపింగ్ హాల్లో లాస్ట్ వీడియోలో. ఈ డ్రెస్ చూసిన తర్వాత, కొన్న తర్వాత ఇంటికి వచ్చాక ఇది యూనికార్న్ థీమ్లో ఉంది. సో ఇంక ఈసారి అయితే యూనికార్న్ థీమే ప్లాన్ చేయాలి, ఎలా అవుతుందో ఏంటో తెలీదు అనుకున్నాను. సో హోప్ నేను మీతో అది కూడా షేర్ చేస్తున్నట్టున్నాను ఈ డ్రెస్ చూపిస్తూ. సో ఫైనల్లీ అమెజాన్లో యూనికార్న్ థీమ్ది ఈజియెస్ట్ డెకార్ ఉన్నది ఒకటి పెట్టుకున్నాను, హెచ్కే బెలూన్స్ నుంచేదో. మా కజిన్స్ ఉన్నారు కాబట్టి they helped me really well. మా తమ్ముడు వచ్చాడు 4 o'clock to 6 free అని. ఇంతలో మళ్ళీ మీటింగ్ అటెండ్ అవ్వాలని మెయిల్ వీళ్ళకి పింగ్స్ వస్తాయి కదా, వాడైతే వెళ్ళిపోయాడు లంచ్ తిన్న తర్వాత. ఇంకా వీళ్ళు మా కజిన్స్ వీళ్ళే హెల్ప్ చేశారు. మొత్తానికి అందరం కలిసి ఒక 60 బెలూన్స్ అలాగా బ్లో చేసి యూనికార్న్ ఇమేజెస్వి అవన్నీ సెట్ అయితే చేసాం. 4కి స్టార్ట్ చేసాం, 5:20 అయ్యింది. Because వాళ్ళు సైమల్టేనియస్లీ వాళ్ళు కాల్స్ అటెండ్ చేస్తూ అన్ని రకాల పనులు చేస్తూ ఒక్కొక్కళ్ళము. ఇది డ్రెస్ చూసేసారు కదా ఆల్రెడీ, స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత అప్పటికి మేము ఇదంతా బెలూన్ స్ట్రిప్కి సెట్ చేసుకుంటూ ఉన్నాం. నేను చూసారు ఎలా అయిపోయానో, అంత వీక్ ఉన్నాను అనమాట ఆ రోజు. అస్సలు ఓపిక లేదు, ఫుల్ పేల్ అండ్ డ్రై ఉండి, అంటే వాటర్ తాగితే ఇంకా నాకు కడుపులో చాలా డిఫరెంట్గా ఉంది. లంచ్ కూడా స్కిప్ చేసాం అనమాట. అందరం కూర్చుని ఇవే పనులు, ఒక పక్క ల్యాప్టాప్, ఒక పక్క జోకులు, ఒక పక్క బెలూన్ బ్లోయింగ్లు, టైయింగ్లు, ఊదుతున్న బెలూన్లు ఎగిరి పడ్డాలు. ఇంకా హ్యాండ్ పంప్ కూడా ఉంది. ఒక హ్యాండ్ పంప్ ఇంతమంది ఎలా చేస్తామని ఎవరు ఈజియెస్ట్ వేలో వాళ్ళు చేసాం. నాకైతే ఓపిక లేక దవడలు నొప్పి, చికాకు, కోపం, నాకు అన్నీ ఇంకా వచ్చేస్తున్నాయి అనమాట. సో చక్కగా మేము ఎఫ్బి కేక్స్ అని చెప్పి ఒక కేక్ షాప్కి వెళ్ళామంటే ఒక 2 డేస్ ముందు 11th are 10th నేను మా ఏరియా కొత్త మేము కదా, ఏమేమి ఉన్నాయి best cake shop, Swiss Castle ఉంది కాదనట్లేదు, నాకు అంత క్వాంటిటీ కేక్ అక్కర్లేదు. నేను ఎలా ప్లాన్ చేశాను, చిప్స్, చాక్లెట్, జ్యూస్, కేక్ మన ఇంట్లో తినకూడదు, ఎవరింటికి వాళ్ళు తీసుకెళ్ళిపోవాలి, ఎందుకంటే మెస్ అయిపోతుంది. మా ఇంట్లోనే ఆల్రెడీ 20 పీపుల్ ఉన్నాం మేము, 15 to 20, crowd సరిపోదు లివింగ్ రూమ్లో అని డిసైడ్ అయిపోయి అందరూ ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు, పిల్లలు ఎలా అల్లరి చేస్తే తీసుకుంటారో తీసుకోరో తెలియలేదు అందుకని చెప్పి మా కజిన్ ఒక కజిన్ని పట్టుకొని వెళ్ళి బండి మీద మేము అన్ని రకాల కేక్ ఫ్యాక్టరీలు తిరిగాము. మాకు ఎఫ్బీ కేక్స్ అని ఒకటి కనిపిస్తే మా హస్బెండ్కి కాల్ చేసి, ఇలా ఎఫ్బీ కేక్స్ అని ఉంది చూడమంటావా అందులో అని, అది బాగుంటుంది టేస్ట్, ఖచ్చితంగా ట్రై చేద్దాం ఈసారి. మా హస్బెండ్ వాళ్ళకి ఏంటంటే ఆఫీస్లో ఎవ్రీ మంత్ ఏదో ఒకటి ఒకేషన్ ఉంటూ ఉంటుంది 15 డేస్కి అలాగా. సో వాళ్ళు పట్టుకెళ్తారంట అక్కడికి.
ట్రై చేయొచ్చు అని. అది 1 కేజీ కేక్ కొంటే హాఫ్ కేజీ ఫ్రీ ఉంటుంది, అలా ఏదో ఉంటుంది అనమాట. బట్ నాకు 2 కేజెస్ కేక్ కావాలి, దానికి 1.5 తీసుకోండి మేడం, మేము హాఫ్ ఇస్తాము అని ఏదో చెప్పారు. నేనైతే యూనికార్న్ థీమ్ అక్కడే కూర్చొని ఫొటోస్ గూగుల్ ఇమేజెస్ తీసి వాళ్ళకి ఇచ్చే 2-3 వాళ్ళు చేయగలిగినవి నాకు 2-3 చూపించారు. అన్నిట్లో నేనైతే ఇది తీసి వాళ్ళకి ఇచ్చాను, ఇదే చేయమని. అమ్మాయి ఎక్కువ పింక్ కనిపించాలి అన్న దృష్టిలో, అండ్ ఫాండెంట్స్ కూడా ఎక్కువ ఉండకూడదు, ఈజీగా ఇలా తీసి పక్కన పెట్టాలి, మిగతా అంతా క్రీమ్ అనమాట, ఈజీ టు ఈట్ అన్నట్లు. ఫాండెంట్ తినడం ఎందుకు అన్నట్లు. సో ప్రణవికి రెయిన్బో ఇష్టం, యూనికార్న్ ఇష్టం కాబట్టి చక్కగా యూనికార్న్ వెనకాల రెయిన్బో వచ్చిన థీమ్ని చూస్ చేసుకున్నాను. చూసారా, రెడీ అవ్వగానే ఫస్ట్ పిక్చర్ తన హెడ్ మీద పెట్టుకున్న క్రౌన్ మార్చిలోనే కొనుక్కుంది తెలుసా మీకు, 50 రూపీస్ పెట్టి సంతలో. నాకు ఎంతగా నవ్వు అంటే నేను బర్త్డేకి క్రౌన్ పెట్టుకుంటాను, బార్బీలా రెడీ అవుతాను అంది. సో ఆ లాస్ట్లో ఆగు ఆగు అని ఎందుకన్నాను తెలుసా, నేనే కట్ చేసి పెడతాను మీ అందరికీ, మీరు ఒకరి నోట్లో ఒకళ్ళు అలా పెడతారు, కిడ్స్ కదా ఇన్ఫెక్షన్స్ అయిపోతుందేమో అని. సో అలాగా ఎవరి పేస్ట్రీ వాళ్ళకి ఇచ్చిన, మా క్లోజ్డ్ పీపుల్కి మాత్రం నేను ఇంటికి కేక్ పట్టుకొని వెళ్ళి ఇచ్చి వచ్చాను. Because ఆ పర్సనల్ థింగ్ వేరే, ఆ పర్సనల్ టచ్ ఉండాలి అన్నట్లు. సో అందరు పెట్టిన తర్వాత నేను మా భాస్కర్ కూడా ప్రణవ్యకి ఫుడ్ తినిపించాము. మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ వరకు మేము డిన్నర్కి కూడా డిసైడ్ అప్పటికప్పుడు ఈవినింగ్ అనుకున్నాం. ఇంకా నాకు ఓపిక లేక నేను చేయలేనని నియర్ బై రెస్టారెంట్కి అందరం వెళ్ళి డిన్నర్ తిన్నాము. సో డిన్నర్కి కూడా కొత్త డ్రెస్ తీసేసి వేసేసుకుంది, అది కూడా అనుకోకుండా యూనికార్న్ థీమ్లోనే ఉంది. సో మొత్తానికి మా 7th birthday celebrations అయితే మంచిగా అయ్యాయి, చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కడ నేను చేయలేనేమో అనుకుంటే నాకున్న సపోర్ట్ అలా ఉంది. మనం ఎవరికైనా ఒక హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చినప్పుడు రిటర్న్లో మనకి ఏదో ఒక రూపంలో హెల్పింగ్ హ్యాండ్ వస్తుంది అన్నదానికి I believe in this. So that's all for today. రేపు మళ్ళీ ఓపిక తెచ్చుకొని వ్లాగ్ ఎడిట్ చేసిన తర్వాత గిఫ్ట్స్ అన్బాక్సింగ్, అన్ప్యాకింగ్ ఉంటుంది కదా, అది కూడా చూడొచ్చు సరదాగా. Thank you very much for watching. మీ ప్రేమ అభిమానం ఇదే విధంగా మా మీద మీరు కురిపించాలని ఆశిస్తున్నాను. Thank you once again.